ఇప్పుడు మాగానే వేస్తున్నాం, మాదే కొంచెం పర్లేదు అట్టట్టు ఉన్నాయి. పాపం యూట్యూబ్ చూసి వచ్చామండి.
వన్ మంత్ బ్యాక్ వచ్చి తీసుకొని వెళ్ళాము. కొబ్బరి చెట్లకి లిమిటోడ్స్ అనేది తగ్గాయి. లిమిటోడ్స్ ఉన్నాయని గుర్తించలేదు మేము. మా మొక్కలు ఫోటో తీసుకొని వచ్చి ఆ సార్కి చూపించాం. అంటే ఇప్పుడు రిజల్ట్ చూసాం కదా, మళ్ళీ ఒకసారి ఆయన
ముడత, నల్లి, పెంకు పురుగులు ఇవి వస్తాయండి ఎక్కువగా. అప్పుడు వాడంటే మలాతీను, సల్ఫరు ఇట్లాంటివి వాడేవాడు. ఇప్పుడు మనం వేసాం కదా, దాన్ని బట్టి వేసేస్తే వాళ్ళే చూసి మీరు ఎక్కడ తెచ్చారు.
మీరు చేస్తున్నారు, కాకపోతే మీరు చేసేది ఇప్పుడు మేమంటే యూట్యూబ్లో చూసి, ఇప్పుడు ఈయనంతటి నేను యూట్యూబ్లో చూడలేదు, నేను చూసాను. చిన్న మీటింగ్లా పెట్టుకొని ఇక్కడ ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళని కూడా, వాళ్ళు కూడా తీసుకుంటే అప్పుడు ఇప్పుడు వీళ్ళకి షుగర్లు లేవు. ఇప్పుడు ఫస్ట్ ఒక ముప్పై ఏళ్ళ క్రితం నాకు అంటే నేను చూడలేదు, నాకు తెలియదు, వాళ్ళు చెప్పింది విన్నాను అంతే. ఫస్ట్ ఇంగ్లీష్ మందులు వచ్చాయి. అప్పుడు ఏం చేశారు, వాడదాము ఏముంటుందో చూద్దాం అన్నారు. వాడారు, వాళ్ళ దిగుబడి వచ్చింది, రాలేదని అనట్లేదు. దాని డిసీజెస్ అనేవి ఇప్పుడు బాగా తెలుస్తున్నాయి.
వజ్ర శ్రీనివాసరావు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మిర్చి వేసాము, ప్రత్తి వేసాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పురుగు వచ్చి ఎర్ర పురుగు పత్తి వేయట్లేదు. మిర్చికేమో ఈ పెంకు ఇవి వచ్చి అది వేయట్లేదు నల్లి. ఇప్పుడు మాగానే వేస్తున్నాం, మాదే కొంచెం పర్లేదు అట్టట్టు ఉన్నాయి. పాపం యూట్యూబ్ చూసి వచ్చామండి.
అదే మామిడి చెట్లకి ఏమేమి లిమిటోడ్స్ వచ్చి ఉన్నందుకు మామూలుగా మందు వేసాను కదా, అది వస్తే ఇంకా అక్కడ కింద నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ అయ్యి వచ్చాము. వన్ మంత్ బ్యాక్ వచ్చి తీసుకొని వెళ్ళాము. కొబ్బరి చెట్లకి వన్ లీటర్ తీసుకెళ్ళి హండ్రెడ్ లీటర్స్లో మిక్స్ చేసాము. దాని తర్వాత లిమిటోడ్స్ అనేది తగ్గుతున్నాయేమో అని అనుకున్నాము, తగ్గాయి తగ్గాయి. ఇప్పుడు దానికి చిన్న చిన్న మొలకలు లాంటివి వచ్చాయి చెట్లకి,
జిగురు వచ్చింది. అదే అది వేసిన తర్వాత కొంచెం జిగురు వచ్చినాయి.
లిమిటోడ్స్ ఉన్నాయని గుర్తించలేదు మేము. లిమిటోడ్స్ ఉన్నాయని ఎలా అనుకున్నామంటే, మేము వచ్చి మా మొక్కలు ఫోటో తీసుకొని వచ్చి ఆ సార్కి చూపించాం. చూపిస్తే ఆయన మీ దానికి లిమిటోడ్స్ ఉన్నాయని చెప్పి చెప్తే మేము తీసుకొని వెళ్ళాం. సో అవి పోసాము. ఇప్పుడు ఏంటంటే మేము అన్ని ఫ్రూట్స్ వేసాము. మేము ఏంటంటే జీరో కెమికల్ వాడదాం. ఆయన ఒకసారి మిరపేయండి, మీకు ఎంత ఖర్చు అవుతుందో చూద్దాము, దిగుబడి ఎంత వస్తుందో చూద్దాం అంటే ఇంకా మిరప వేసాము. దానికోసం అవి తీసుకుందాం అని చెప్పి మళ్ళీ ఇప్పుడు విజిట్ చేసాం. అంటే ఇప్పుడు రిజల్ట్ చూసాం కదా, మళ్ళీ ఒకసారి ఆయన చెప్పమని, అంటే మీకు తక్కువ ఖర్చులు అయ్యేటట్టు చూస్తాము, అధిక దిగుబడి కూడా వస్తుందని చెప్పారు.
ఇంతకుముందు వేసాం కానీ ఇప్పుడు నల్లి వచ్చినా ఆపేసాం.
అంటే మిర్చిలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎక్కువ రైతులకు ఇబ్బంది పెట్టేది ఏంటి?
ముడత, నల్లి, పెంకు పురుగులు ఇవి వస్తాయండి ఎక్కువగా. వాటి వల్ల ముడత, పై ముడత, కింద ముడత రెండు వస్తాయి. సీతాఫలం తెగులు ఉమ్మలేనేమో కింద ముడత వస్తుంది, కొరి తెగులు ఉమ్మలేమో పైకి వస్తుంది. అప్పుడు అప్పుడు వాడేమంటే మలాతీను, సల్ఫరు ఇట్లాంటివి వాడేవాడు. మంది మొత్తం పది ఎకరాలు ఉంది. అన్ని రకాలు వేస్తా, మొక్కజొన్న వేస్తా, శనగ వేస్తా, మిర్చి వేస్తా, పత్తి అన్ని రకాలు. ఇప్పుడు మనం వేసాం కదా, దాన్ని బట్టి వేసేస్తే వాళ్ళే చూసి మీరు ఎక్కడ తెచ్చారు ఏంది అని అడిగి వాళ్ళు కూడా ఇతని.
మీరు చేస్తున్నారు, కాకపోతే మీరు చేసేది ఇప్పుడు మేమంటే యూట్యూబ్లో చూసి, ఇప్పుడు మా ఈయన ఈయనంతటి ఈయన యూట్యూబ్లో చూడలేరు, నేను చూశాను. నేను చూసి ఈయనకు చూపిస్తే అప్పుడు వెళ్దామన్నా. ఇప్పుడు వాళ్ళకి అలా ఎడ్యుకేట్ చేసే ఇప్పుడు అంతా ఫోన్లో ఉంది కదా, నీది నీదైనా కానీ. ఇప్పుడు మేము వేసాం, వీళ్ళు తాతయ్యల ఊర్లో వేసారు. వేసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు మేము వేసి మాకు రిజల్ట్ వస్తుంది. అప్పుడు మీరు కూడా వచ్చి విజిట్ చేసి అప్పుడు చిన్న మీటింగ్లా పెట్టుకొని ఇక్కడ ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళని కూడా వాళ్ళు కూడా తీసుకుంటే అప్పుడు అది ఇప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా. ఇప్పుడు నేను నా ఫోన్లో సబ్స్క్రైబ్ చేసుకున్నా, తాతగారి ఫోన్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ సరదాగా రైతులందరూ కూర్చుంటారు, ఇది తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తారు. వాళ్ళకి ఫస్ట్ ఎవరైనా చూపిస్తే నమ్మరు. ఇప్పుడు మనం వేసి తీసుకొని వేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు మన రిజల్ట్ని చూసుకొని అప్పుడు కెమికల్స్ వాడారు. ఇప్పుడు తాతగారు
ఇప్పుడు మేము చెప్పే కదా మీరు చేస్తే ఏమైందంటే మీరు చేసి ఉన్నారు కాబట్టి ఈ తరం మేము చేసి ఉన్నాగా ఈ దీనికి ఏం మందు వాడాలని వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు తేడా అంటే ఇది ఎగురు వచ్చింది కాబట్టి మనం వేసింది మనకి తేడా కలిగిందని చెప్పవచ్చు.
ఇప్పుడు ఫస్ట్ ఒక ముప్పై ఏళ్ళ క్రితం నాకు అంటే నేను చూడలేదు, నాకు తెలియదు, వాళ్ళు చెప్పింది విన్నాను అంతే. వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఫస్ట్ ఇంగ్లీష్ మందులు వచ్చాయి. అప్పుడు ఏం చేశారు, వాడదాము ఏముంటుందో చూద్దాం అన్నారు. వాడారు, వాళ్ళ దిగుబడి వచ్చింది, రాలేదని అనట్లేదు. కాకపోతే వాటి వల్ల తర్వాత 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 ఇప్పుడు దాని డిసీజెస్ అనేవి ఇప్పుడు బాగా తెలుస్తున్నాయి. అది తగ్గిపోతుంది. ఇప్పుడు దాని మనుషుల్లో కూడా అవి తిన్న తర్వాత ఎన్ని క్యాన్సర్ టైప్లు వస్తున్నాయో మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా మేము జస్ట్ ట్రై చేద్దామని వచ్చాం, మాకు రిజల్ట్ కనిపించింది కాబట్టి ఇప్పుడు మిర్చి వేసుకుంటే మిర్చికి కూడా మేము ఇస్తామని చెప్పారు. ఇంకా అదే నమ్మకంతో వచ్చాం, అవి వచ్చింది. దానివల్ల కెమికల్ వాళ్ళు బాగుపడ్డారు. కానీ ఇంకా మా అంటే మనకి డబ్బుల పరంగా చూసుకుంటే వస్తాయి, కాకపోతే తర్వాత ఇప్పుడు మనకి క్యాన్సర్లు ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా షుగర్లు, ఇప్పుడు వీళ్ళకి షుగర్లు లేవు. నాకు మామయ్య అవుతారు వీళ్ళ అబ్బాయి, ఆయనకు మాత్రం ఇప్పుడు బోర్డర్లో ఉందంటారు, అదంటారు ఇదంటారు. వీళ్ళు ఏంటంటే అక్కడే ఉన్నారు, వీళ్ళే మందులు వాళ్ళ. మేము మళ్ళీ చిన్నప్పటి నుంచి ఆ మల్టీవిటమిన్ టాబ్లెట్లు అని అయ్యని అని వాడుతూనే ఉన్నాం.
ఇదివరకు నేను చిన్నతనంలో అంత ఎలుబోడితే పొయ్యిలోది అంత కట్టె పొయ్యిలో పెట్టి ఎలుబోడిదే, మీకు తెలుసో లేదో తెలుసా, ఎలుబోడిదే పొయ్యి ఇచ్చినాక ఆ వేస్ట్ ఉంటుంది చూసావా, పొడి బయట పడేసి దాంట్లో అంతా అంత పొడి మందు బీటియో కలిపి అందరూ పొద్దుకు మాటి పూట కొట్టించేవాడు. అదే సరిపోయాయి. సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు కొట్టేవాడు. మీరు అదే అట్లా గారి పత్తికి దాన్ని ఏది ఇదివరకు మే చిన్నతనంలో అటువంటిది ఇప్పుడు రోజు మధ్యలో ఉపయోగించి వస్తాము.
కొబ్బరి మొక్కలు ఉన్నాయండి మా దగ్గర, ముప్పై మొక్కలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి పది లీటర్ల చొప్పున పోసాం. అంటే మీరు ఇచ్చింది వన్ లీటర్ని హండ్రెడ్ లీటర్స్ మిక్స్ చేసి ఒక్కొక్క దాన్ని ఆ హండ్రెడ్ లీటర్స్లో పది పది లీటర్లు కొబ్బరి మొక్కలు వేసాము. ఇరవై మూడు మొక్కలు ఉన్నాయి కరెక్ట్. వాటికి లీటర్ లీటర్ పోసాము. ఇంకా
నిమ్మ మొక్క ఒకటి ఉంది అదే వాటికి అంతే పోసాం. సీతాఫలం మొక్కలు ఒక ఆరు మొక్కలు ఉంది, వాటికి అంతే పోయాం. పది మొక్కలు జామ మొక్కలు ఉన్నాయి, వాటికి అంతే పోసాం. పోతే ఇక
రేగు మొక్కలు ఉన్నాయి.
రేగు మొక్కలు సన్న రేగు వాటికి పోసాము. యాత్రి బేరు దానికి పోసాము.
లిచీ ఒక రెండు, స్టార్ ఫ్రూట్ ఒక రెండు ఉన్నాయి, వాటికి పోసాము.
మరి ఈ డ్రాగన్ ఫ్రూట్స్ వాటికి పోసాం. మొగ చెట్లు ఉన్నాయి.
ట్వంటీ అంటే
ఇరవై రోజులే అవుతుంది పోసి.
ఇరవై రోజులకి చిన్న, ఇప్పుడు మన కొమ్మలు ఉంటాయి కదా, వాటికి చిన్న చిన్న మొలక, అంటే మా చిన్న మొక్కలే, వాటికి చిన్న చిన్న చాలా చిన్న ఫొటోస్ తీయలేదు.
అంత ఎత్తు ఉంటుంది.
రే ఇవాళ వెళ్తాము.
అంటే వాళ్ళు వీళ్ళు వస్తారు కానీ నేనే ఇక రానుగా.
ఇప్పుడు కూడా ఆ మొక్కల కోసం, అంటే మా తుఫాన్ వచ్చి వెళ్ళింది కదా, అవి ఎలా ఉన్నాయా అని చెప్పి చూసి రేపు మళ్ళీ రేపు రిటర్న్ అయిపోతాం చూడ్డానికి. ఇంకా అంటే అంత ఖర్చు పెట్టి చేసాం కదా అంగడి.
కాపుకొచ్చి మూడు సంవత్సరాలకే మా ఈ కొబ్బరి మొక్కలు.
మా మాకు ఇప్పుడు ఎందుకంటే నమ్మకం వచ్చింది, మామిడి మొక్కలు అనేది మూడు సార్లు, రెండు సార్లు నాటాము, మూడు సార్లు నాటాము,
మూడు సార్లు వాటి నాలుగోసారి.
మూడు సార్లు నాటాము, మూడు సార్లు అవి చచ్చిపోయినాయి మొక్కలు. ఇది నాలుగోసారి. మేము కూడా ఏంటంటే అప్పుడు కోవిడ్ టైంలో మాకు కాలేజ్లో ఆన్లైన్ క్లాసెస్ కదా, అప్పుడు నా- అప్పటి నుంచి మొదలు పెట్టాము. సంవత్సరం సంవత్సరం నాటుతా ఉన్నాం. ఈసారి మొన్న సమ్మర్లో నాటాము. అది
అది మీ అనుభవం ప్రకారం అట్లా జరిగింది. ఇప్పుడైతే బాగున్నాయి, చిగుర్లు వస్తున్నాయని చెప్తున్నారు. Okay sir, thank you.
Okay.